Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మంత్రుల అభివృద్ధి పర్యటన కొనసాగుతోంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ మున్సిపల్ పరిధిలోని రావిరాలలో ఇవాళ విజయ డైరీని మంత్రులు కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితారెడ్డి ప్రారంభించనున్నారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్ రెడ్డి, ఈ రోజు రావిర్యాలలో నిర్మించిన విజయ భారీ ప్రభుత్వ రంగ డైరీని మంత్రి కేటీఆర్ అయితే ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Yeah, good morning Swathi. Election సమీపిస్తున్న వేళ కాళ్లకు చక్రాలు కట్టుకొని మరీ తిరుగుతున్నట్టుగా మంత్రుల పర్యటనలు జిల్లాలో కొనసాగుతున్నాయి. ఇక కేటీఆర్ గురించి ఆ, చెప్పుకున్నట్లయితే దాదాపు ఈ ఎన్ని గత వారం రోజులుగా ఆయన నిజామాబాద్, జగిత్యాల దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఆ గంటకో జిల్లా తిరుగుతున్నట్టుగా అన్ని జిల్లాల్లో పెండింగ్ పనులతో పాటు ఇప్పటికే హామీలు ఇచ్చిన పనులన్నీ కూడా పూర్తి చేసేదానికి ఇటు శంకుస్థాపనలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు ముఖ్య మంత్రి కేటీఆర్ ఈ రోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఆ పలు అభివృద్ధికి శ్రీకారం చుట్టున్నారు. మొదట రంగారెడ్డి జిల్లా కొత్తూరుకు ఆయన హెలికాప్టర్ ద్వారా చేరుకున్నారు. మంత్రి తో పాటు మహేందర్ రెడ్డి, మంత్రి మహేందర్ రెడ్డి కూడా కేటీఆర్ తో పాటే ఉంటారు. పదిన్నర ఉదయం పదిన్నర గంటలకు ఆ చాకలిదాని గుట్ట తాండాలో గ్రామ పంచాయతీ భవనం, కొత్తూరు మున్సిపాలిటీ భవనం డబుల్ బెడ్రూమ్ లో ప్రారంభిస్తారు. ఆ ఉదయం పదకొండు తర్వాత ఆ పదకొండు పదిహేను నిమిషాలకు షాద్నగర్ డబుల్ బెడ్రూమ్ లో ఆ రోజు ఈ రోజు ఆయన ప్రారంభిస్తున్నారు. ఆ తర్వాత షాద్నగర్ బంజారా భవన్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ఇటు పదకొండు నలభై ఐదు నిమిషాలకు షాద్నగర్ లోని మార్కెట్ యార్డ్ లో ఏర్పాట్లు చేసిన పబ్లిక్ మీటింగ్ లో ఆయన హాజరు కానున్నారు. అయితే పన్నెండు నలభై ఐదుకు తిరిగి ఇదే హెలికాప్టర్ ద్వారా ఆ ఇక్కడికి బయలుదేరుతున్నారు. అయితే ఒంటి గంట మహేశ్వరం మండలం మళ్ళీ రావిర్యాలలో చేరుకుంటారు. రావిర్యాలలో మంత్రులు ఆ సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి ఆ మెగా విజయ డైరీ ప్లాంట్ ను ఆయన ప్రారంభించున్నారు. మధ్యాహ్నం ఆ రెండు గంటలకు హెలికాప్టర్ ద్వారా బయలుదేరి వికారాబాద్ జిల్లాకు చేరుకుంటారు. ఆ రెండున్నర గంటలకు గిరిజన భవన్ లో అభివృద్ధి పనులు ఆయన శంకుస్థాపన చేస్తున్నారు. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాలు పూర్తిగా అక్కడ చేసేదానికి ఏర్పాటు కూడా చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు నలభై ఐదు గంటలకు వికారాబాద్ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ నివాసానికి చేరుకుంటారు. మధ్యాహ్నం మూడు గంటలకు వికారాబాద్ లోని ఆ బ్లాక్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్న బహిరంగ సభలో ఈ రోజు కేటీఆర్ ఆ సాయంత్రం నాలుగు గంటలకు హెలికాప్టర్ ద్వారా జిల్లా సమీకృత కార్యాలయానికి చేరుకుంటారు. సాయంత్రం నాలుగు ఇరవై రోడ్డు మార్గాన హైదరాబాద్ లోని బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. సాయంత్రం ఐదు గంటలకు మేడ్చల్ జిల్లా కూకట్పల్లికి చేరుకుంటారు. ఆ ఇటు మంత్రి మల్లారెడ్డితో కలిసి వివిధ అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేయనున్నారు. సో రంగధామం చెరువు మల్కాజ్గిరిలో ఉన్నటువంటి సుందరీకరణ, ఐడియల్ చెరువు వద్ద వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్ కోసం సుందరీకరణ శంకుస్థాపన పనులు ఆయన చేయనున్నారు. సో ఇలా ఇది ఎంఎన్ఆర్ సమీపంలో దాదాపు హెచ్ఎండబ్ల్యూఎస్, సిబిసి పారిశుద్ధ తదితర పనులు కూడా ఆయన ప్రారంభించారు. సో మొత్తంగా కూడా ఆ నేడు వికారాబాద్ లో జరుగుతున్న బీఆర్ఎస్ సభ కూడా విజయవంతం చేసేదిగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆ మెతుకు ఆనంద్ కూడా వికారాబాద్ జిల్లా బ్యాక్గ్రౌండ్ లో బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. ఆ దాంతో పాటు ఇక్కడ కేటీఆర్ వస్తున్న నేపథ్యంలో ఈ బహిరంగ సభ ఉంటున్న నేపథ్యంలో దాదాపు ఎక్కువ మొత్తంలో ప్రజా సమీకరణ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ మరోపక్క నూట డెబ్బై మూడు కోట్ల పనులకు శంకుస్థాపన చేసి అంతరంగ బహిరంగ సభలో ఆయన పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఆ నియోజకవర్గంలో దాదాపు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి విజయవంతం చేస్తున్నట్టుగా అటు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికైతే ఆ ఉదయం నుండి సాయంత్రం వరకు ఇటు రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా, మేడ్చల్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మూడు జిల్లాల్లో కూడా ఈ రోజు మంత్రి కేటీఆర్ పర్యటిస్తున్నారు. ఆయనతో పాటు జిల్లా మంత్రులు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇటు ఆ వికారాబాద్ జిల్లాకు మహేందర్ రెడ్డి ఉన్నటువంటి మహేందర్ రెడ్డి ఉంటారు. ఇటు రంగారెడ్డి జిల్లా వచ్చే వరకు సబితా ఇంద్రారెడ్డి ఆమె పాటు ఉంటారు. మల్కాజ్గిరి వెళ్ళేసరికి మంత్రి మల్లారెడ్డి ఉంటారు. మొత్తంగా కూడా మూడు జిల్లాల్లో ముగ్గురు మంత్రులతో ఆయా ఎమ్మెల్యేలతో దాని మొత్తంగా కూడా ఈ పర్యటనలు చేసే అవకాశం కనిపిస్తుంది. పలు అభివృద్ధి కార్యక్రమాలకు రోజు ఆయన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ ఏ జిల్లాను కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే ప్రతి జిల్లా కూడా కేటీఆర్ తిరుగుతూనే ఉన్నారు. ఎలక్షన్ సమీపంలో కూడా ఆ విమర్శిస్తూ గట్టిగా కూడా ఎలక్షన్ లోకి వెళ్తున్న ప్రయత్నం అయితే కనిపిస్తుంది.
మహేందర్ రెడ్డి, అయితే ఇప్పుడు దేశంలోనే ప్రభుత్వ దేశ ప్రభుత్వ రంగంలోనే అతిపెద్ద డైరీ ప్లాంట్ అయిన దీనికి ఎంత ఖర్చు చేయడం జరిగింది?
దాదాపు విజయ డైరీ అనేది పెద్ద ఎత్తున ఉన్నది. కాకపోతే ఇప్పుడు మహేశ్వరంలో పునః పునః ప్రారంభించేది అనుకోవచ్చు మనం. ఆ దీనికి దాదాపు వంద కోట్లు పెట్టి ప్రజా ప్రయోజనాల కోసం డైరీ అయితే ముఖ్యంగా ఈ డైరీ ఉన్నటువంటి ఈ పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి వీరందరికీ కూడా ఒక సాయం చేసే విధంగా దాదాపు ఒక దాంట్లో ఒక సంక్షేమ విధంగా దీనికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ పెట్టుబడులు పెద్ద ఎత్తులో డైరీ రూపంలో కావచ్చు, ఇతర డైరీ కావచ్చు, దాదాపు పెట్టుబడులు పెద్ద మొత్తంలో వస్తున్న నేపథ్యంలో మరి ఈ రోజైతే విజయ డైరీకి ఆయన ప్రారంభోత్సవం చేయనున్నారు. ఆ విజయ డైరీ దాదాపు ఇది రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి. రంగారెడ్డి జిల్లా ఈ రావిరాల్లో ఇప్పటికైతే నలభై ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల యాభై కోట్ల వ్యయంతో దీన్ని పూర్తిగా నిర్మించారు. ఆ మొత్తం నలభై నలభై ఎకరాల్లో చాలా పెద్ద ప్లాంట్ అని అనుకోవచ్చు. దాదాపు మంచి ఇక్కడ రావిరాల్లో ఇది ఒక పెద్ద ప్లాంట్. ఇక్కడ నుంచి స్థానిక ఉద్యోగులతో పాటు అనేక ఉపాధి కూడా కల్పించే అవకాశం ఉంది. సో ఈ డైరీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటికైతే పాల ఉత్పత్తి, ప్రాసెసింగ్ ఆ మొత్తంగా కూడా ఇదే లక్ష్యంగా దాదాపు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అనేక సభల్లో చెప్పారు. పాల ఉత్పత్తిని ఎక్కువ తెలంగాణ నుంచి ప్రారంభిస్తాం, ఇప్పటికే ప్రైవేట్ కిరణ ఉన్నటువంటి వాటిని కూడా చాలా ఒకటి నేపథ్యంలో విజయ డైరీ కూడా ఒక ప్రయారిటీ కనిపించే అవకాశం ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నూతనంగా ఈ రోజు ప్రారంభించే విజయ మెగా డైరీ ప్లాంట్ అయితే ప్రారంభం సిద్ధమైంది. దాదాపు నలభై ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల యాభై కోట్ల వ్యయంతో ఆ దీన్ని నిర్మించారు. ఈ మొత్తం మున్సిపల్ శాఖ మంత్రి అయితే ఈరోజు దీన్ని ప్రారంభించున్నారు. ఆ గత దీంతో రోజు కూడా ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల లీటర్ల పాలు ఈ ప్రాసెసింగ్ సామర్థ్యంతో దేశంలోనే ఆ అత్యధిక టెక్నాలజీతో ఉన్నటువంటి పూర్తి స్థాయి ఆటోమేషన్ ప్రాసెసింగ్ టెక్నాలజీతో దీన్ని నిర్మించున్నారు. సో ఈ డైరీ నిర్మాణం మొత్తం సోలార్ విద్యుత్ ని వాడడం కూడా గమనార్హంగా చెప్పుకోవచ్చు స్వాతి. మనం సోలార్ విద్యుత్ వ్యవస్థతో పాటు వ్యర్థాలు వచ్చే వ్యర్థాలతో కూడా విద్యుత్ ఉత్పత్తి చేసినా కూడా ఇక్కడ ఒక ఇన్నోవేటివ్ గా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మెగా డైరీ ఏర్పాటుతో రాష్ట్రంలో సుమారు ఆ లక్ష మంది పాడి రైతులకు కూడా ఉపయోగం కలిగే అవకాశం, ప్రయోజనం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ చొరవతోనే ఈ డైరీ ఎక్కువగా అభివృద్ధిలోకి వచ్చిందని పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యం కనిపించింది. ఆ సో దీని డైరీకి దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఆ దీన్ని చేస్తున్న నేపథ్యం రోజుకు ఇరవై టన్నుల పెరుగు కూడా ఉత్పత్తి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ రోజుకు పన్నెండు వేల లీటర్ల మజ్జిగ ఈ లస్సీ తయారీ కూడా ఈ డైరీ లక్ష్యంగా పెట్టుకుంది. సో దీనివల్ల ఇప్పుడు ఎలక్షన్ సమీపిస్తుంది అనుకోవచ్చు, ఇది భవితరాలకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ఆ తెలంగాణలో డైరీ పరిశ్రమను అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి ఏదైతే కోరారో దానికి తగ్గట్టుగా అడుగులు పడడం కూడా ఆ సంతోషకరమైనట్టు కూడా అక్కడ స్థానికులు చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right, thank you Mahender Reddy, thanks for the details.